హాయ్ అండి, నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయే ఈరోజు స్వీట్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ పోసుకొని అది కరిగేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. దీనికైతే ఎటువంటి పాకం అవసరం లేదండి. షుగర్ కరిగిపోయినాక అందులో కొంచెం ఇలాచి పౌడరు, సగం చెక్క నిమ్మరసం వేసుకుంటే సరిపోతుందండి. మనకు షుగర్ సిరప్ ఇలా తయారైంది. దీనికైతే ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ పిండుకొని మనం పక్కకు పెట్టుకొని మిగిలిన ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని చిక్కటి ప్యూర్ మిల్క్ పాలు పోసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని పాలు అనేది చిక్కగా అయ్యేదాకా మనం కలుపుతూ దగ్గరికి చేసుకోవాలి, కోవలాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చిక్కగా అయ్యే వరకు కలుపుతూ చూసుకుంటూ చేయాలండి. పాలు అనేది కొంచెం చిక్కపడ్డాయండి, ఇంకొంచెం చిక్కపడాలి. కొంచెం దగ్గరికి చిక్కగా అయ్యాయండి. మొత్తం ఇంకా దగ్గరికి రావాలండి. కోవాలాగా తయారయ్యాక మనం మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలి. ఈ విధంగా చిక్కగా అయ్యాయి. ఇంకొంచెం చిక్కబడితే మనకు కోవా తయారవుతుంది. ఇప్పుడు మనకు రెడీ అయిందండి. ఈ విధంగా కొంచెం ఇంకొంచెం చిక్కగా అయినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారాక అది గట్టి పడుతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా చేసుకోవాలి పాలను. ఇప్పుడు మనకు కోవా తయారైంది. దీన్ని చల్లారిస్తే మనకు గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఆ కోవాలో కొంచెం మైదా పిండి, కొంచెం సోడా వేసుకొని మనము గులాబ్ జామ్ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఈ విధంగా మనకు సరిపోకపోతే మైదా పిండి మళ్ళీ వేసుకోవాలి. సోడా అయితే మర్చిపోవద్దండి, సోడా కంపల్సరీ వేసుకోవాలి, తినే సోడా. ఇప్పుడు మనకు రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇలాగా ఉండలాగా చుట్టుకొని మధ్యలో ఇలా బొట్టన వేలుతోనే ప్రెస్ చేసి చేస్తే మనకు రెడీ అయిందండి. ఈ విధంగా మనము తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. సిమ్లో అయినా కాల్చుకోవాలి, లేకపోతే లోపల ఉడకదండి.
ఈ విధంగా రెండు వైపులా గులాబ్ జామున్ కంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ స్వీట్ నోట్లో వేస్తే కరిగిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చే ముంగట కూడా మనం తయారు చేసి పెట్టవచ్చు, వాళ్ళకు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనము తయారు చేసుకున్న వీటిని సిరప్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టి టూ అవర్స్కు తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.